ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో కేంద్ర గనుల శాఖ మంత్రి బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి గారు సింగరేణి పర్యటనకి కొత్తగూడెం వస్తున్నారు. ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యంతో, ఓబీ కాంట్రాక్టర్లు, ఇతర ముఖ్యులతోటి సమావేశాలు ఏర్పాటు చేశారు. కిషన్ రెడ్డి గారు తన పర్యటన సందర్భంగా సింగరేణిలో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీతాల పెరుగుదల మీద ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం మీద ప్రకటన చేయాలి. బొగ్గు మంత్రిత్వ శాఖ నిర్ణయించినటువంటి హైపవర్ కమిటీ వేతనాలు అమలుపై ప్రకటన చేయాలి అని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘం సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కిషన్ రెడ్డి గారు తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, శాసనసభ పక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల మీద మాట్లాడారు. తను రెండు సంవత్సరాల క్రితం కేంద్ర బొగ్గు శాఖ మంత్రి అయ్యారు. బొగ్గు శాఖ మంత్రి అయిన తర్వాత కూడా కాంట్రాక్ట్ కార్మికులు అనేక వినతి పత్రాలు ఇచ్చారు. ఈరోజు కిషన్ రెడ్డి గారు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించే సీట్లో ఉన్నారు. కానీ తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. తను పరిష్కరించాల్సిన స్టేజీకి వెళ్ళిన తర్వాత మాత్రం ఈ రెండు సంవత్సరాల కాలంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకి చేసింది ఏమీ లేదు. ఈరోజు హైపవర్ కమిటీ వేతనాలను బొగ్గు మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. లేదు, మరణించిన కాంట్రాక్ట్ కార్మికులకి పదిహేను లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని బొగ్గు మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. లేదు, మైన్స్ చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత బొగ్గు శాఖ మంత్రిత్వం మీద ఉంది. ఇవాళ మైన్స్ చట్టం ప్రకారం సెలవులు రావాలా, క్యాంటీన్ ఫెసిలిటీ రావాలా, వైద్యం రావాలా, అనేక అంశాలు రావాలి. కానీ దీని ఏ ఒక్కదాన్ని కూడా ఇవాళ సింగరేణిలో అమలు చేయడంలో బొగ్గు మంత్రిత్వ శాఖ పూర్తిగా విఫలమైంది. ఇవాళ సింగరేణి పర్యటనకు వస్తున్నాం మంత్రి గారు కార్మిక సంఘాలతోటి, కాంట్రాక్ట్ కార్మికుల సంఘాలతోటి, కార్మికులతోటి సమావేశాలు నిర్వహిస్తే కార్మికులు చెప్పిన సమస్యల మీద తర్వాత యాజమాన్యంతో చర్చించి సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంది. కానీ వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులతో కానీ కార్మిక సంఘాలతో కానీ సమావేశాలు నిర్వహించకుండా ఓబీ కాంట్రాక్టర్లతోటి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఓబీ కాంట్రాక్టర్లతో సమావేశాలు నిర్వహించేది ఎవరి ప్రయోజనాల కోసం?
నిజంగా కాంట్రాక్ట్ కార్మికుల మీద బీజేపీ పార్టీ కానీ కిషన్ రెడ్డి గారికి కానీ ప్రేమ ఉంటే తక్షణం కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతోటి, కాంట్రాక్ట్ కార్మికులతోటి సమావేశాలు నిర్వహించాలి. ఏదైతే బొగ్గు మంత్రిత్వ శాఖ చేసిన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, హై పవర్ కమిటీ వేతనాలు, మైన్స్ చట్టాన్ని అమలు చేయడం, నష్టపరిహారం ఇవ్వడము, లేదు ఇవాళ ఈఎస్ఐని అందరికీ అమలు చేయడము, క్యాంటీన్ ఫెసిలిటీ, వైద్య సదుపాయం, వీటన్నిటి మీద చర్చి యాజమాన్యంతో, కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతోటి ఉమ్మడి సమావేశం నిర్వహించి వీటి అమలుకి సింగరేణి యాజమాన్యానికి తగు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే వీటి మొత్తానికి బొగ్గు శాఖ మంత్రి గారే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.